పనులు చేస్తున్న మరి మా సుందరి గ్రామస్తులకు వద్ద వద్దకు వచ్చి ఈ పార్లమెంటు ఎన్నికల్లో, కరీంనగర్ పార్లమెంటు ఎన్నికల్లో వినోద్ కుమార్ గారిని గెలిపించడానికి ఈ సుందరగిరి గ్రామ శాఖ తరఫున
ఈరోజు సుందరగిరి గ్రామంలో ఈ
ఐదు నిమిషాలు ఆగురాక, ఐదు నిమిషాలు ఆగు,
ఆగురా.
ఉపాధి హామీ పనులు చేసేటువంటి సుందరగిరి గ్రామ ఆడపడుచులందరికీ మరియు ఇక్కడ పనిచేసే కూలీలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, గతంలో ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనులకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ అభివృద్ధి పనులు ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి మన కూలీలందరికీ తెలుసు.
అయిపోయింది. ఎంపీ
మనం ఇక్కడ ఉన్న వాళ్ళందరం అయితే దాదాపుగా వ్యవసాయం మీద ఆధారపడి కూలీల కూలి పని ఆధారం మీద బతికే వాళ్ళమే తప్ప కానీ గవర్నమెంట్ ఉద్యోగాల వాళ్ళ అయితే ఇక్కడ ఎవరం లేవు. కాబట్టి అందరూ ఒకసారి బాగా ఆలోచించాలి. గత ప్రభుత్వం ఏం చేసింది అభివృద్ధి, ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది. గత సంవత్సరంలో చూసుకున్నట్లయితే మనకు వర్షాలు వర్షాలు బాగా పడి పంటలు బాగా చేతికొచ్చినాయి, అనుకూలమైన పంటలు వచ్చినాయి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలలు కాకముందుకే మనకు అనుకూలమైనటువంటి పంటలు రాలేదు.
వినోద్ కుమార్ గారిని కారు గుర్తుపై పైన ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి మూడో మూడో నెంబర్ పైన మూడో నెంబర్ ఉంటుంది కారు గుర్తు, దానిపైన ఓటేసి వినోద్ కుమార్ గారిని భారీ మెజారిటీతో గెలిపించగలరు. ఎందుకంటే గతంలో వేరే పార్టీ నుండి గెలిచిన ఎంపీలు ఏం పని చేయలేకపోయారు. సిద్దిపేట లైన్ సిద్దిపేట నుండి హైదరాబాద్కు రైల్వే లైన్ తీసుకొచ్చిన ఘనత ఈరోజు వేములవాడకు కూడా రైల్వే లైన్ వస్తుందంటే అది వినోద్ వినోద్ కుమార్ గారి ఘనత. కరీంనగర్ స్మార్ట్ సిటీ కానీ ఇంకా అనేక అభివృద్ధి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా వినోద్ కుమార్ గారు వారి పాత్ర ఉన్నది కాబట్టి వారు చాలా పార్లమెంటులో ఎన్నో అంశాలపైన మాట్లాడారు. వారి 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 యొక్క అమూల్యమైనటువంటి మనం పార్లమెంట్లో వారి ప్రసంగాలు మనం ఇదివరకు వీడియోలలో చూసినాం కాబట్టి మరొకసారిని వారిని ఎంపీగా గెలిపించి మీ అమూల్యమైన ఓటుతో వారిని ఎంపీగా గెలిపించాలని కోరుచున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
నాతోటి వచ్చినటువంటి కార్యకర్తల నాయకులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సార్వత్రిక ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ నుండి ఓటును అడగటానికి ఈ మహిళలను అభ్యర్థించడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి దయచేసి మహిళలు ఆలోచించాల్సినటువంటి అవసరం మనకుంది. ఈ వినోద్ కుమారు ప్రజల మనిషి, ప్రజల యొక్క సమస్యలను తెలుసుకున్నటువంటి వ్యక్తి. సమస్యలు ఎక్కడుంటే అక్కడ ఉండి ఆ సమస్యలను మొత్తము సాల్వ్ చేసేటువంటి మన అభ్యర్థి, మన నాయకుడు. ఏసీలలో ఉండి పైసల కోసం పైసలు పెట్టి వచ్చినటువంటి నాయకుడు కాదు. ఈ నాయకుడు సభలో ఒక వంద మంది ఎంపీలతో సమానము ఈ యొక్క బీఆర్ఎస్ ఎంపీ. అలాంటి తెలివికల వ్యక్తి. కాబట్టి మీరు అందరూ ఈ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి వినోద్ కుమార్కి మీ అమూల్యమైన ఓటు వేసి అధిక మేరతో గెలిపించాలని చెప్పేసి కోరుచున్నాము.
కొద్దిగా ఒక్క నిమిషం.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, వినోద్ కుమార్ గారి కారు గుర్తుకే.
వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి ఇచ్చే
నాకేం తెలుసు మరి.
ఆమెకి ఇట్లా లైన్ ఉండాలి.
ఎవరు తెలుస్తుందా? అది.